ఎమ్మెల్యే గోపిరెడ్డి మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఇలాంటి భౌతిక దాడులకు తావులేదు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు చేపించిన ఈ దాడిని ప్రజలందరూ ఖండించాలని కోరారు.
tdp, bjp, janasena కలిసొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చంద్రబాబు తెగబడుతున్న ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విజయవాడలో వంగవీటి రంగాన్ని దారుణంగా హత్య చేయించింది చంద్రబాబు, tdp కాదా అని ప్రశ్నిస్తున్నాం. కృష్ణా జిల్లా నుండి పైకి వెళ్లకుండా బస్సు యాత్రను అడ్డుకోవాలని చంద్రబాబు కుట్రలు పన్నారని అన్నారు.
Down down Chandrababu, down down Chandrababu.
జై జగన్, జై Jagan. Down down Chandrababu, down down Chandrababu. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అందరం కూడా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఇలాంటి భౌతిక దాడులకు ఎప్పుడు కూడా తావులేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూడలేక ఓర్వలేకనే ఈరోజు చంద్రబాబు నాయుడు చేపించిన దాడి, ఈ దాడిని తీవ్రంగా ప్రజలందరూ కూడా ఖండించాలి. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కన్ను పైభాగంలో జరిగింది, అదే కంటిలో తగిలితే కన్ను చూపు కూడా కోల్పోయే పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రలో చూస్తున్న ప్రజాదరణ, వస్తున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా ఆయన చూడటానికి విపరీతంగా రోడ్ల మీదకి రావటం చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు ఓర్వలేక ఈరోజు ఈ దాడి చేపించే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఈరోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు, bjp, janasena ముగ్గురు కూడా కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము అని ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత, ఈ సర్వేలన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం ఈరోజు దారుణం అని చెప్పి ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే చంద్రబాబు నాయుడు బుద్ధి ఎప్పుడూ కూడా వక్ర బుద్ధి. గతంలో ఇదే విజయవాడ నడిబొడ్డులో వంగవీటి రంగా గారిని హత్య చేయించారు. ఆ రోజు ఆ రోజు కుట్రలు పన్ని రంగా గారిని అడ్డం లేకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా, తెలుగుదేశం పార్టీ కాదా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా. అదే రీతిలో మరి అమిత్ షా మీద ఈరోజు తిరుపతిలో దాడి చేయించే కార్యక్రమం చేశారు. అమిత్ షా ఆ రోజు కారులో వెళ్తుంటే దాడి చేపించే కార్యక్రమం కూడా చేశాడు. అదే తరహాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసే కార్యక్రమం కుట్రలు పన్ని ఆయన బస్సు యాత్రను అడ్డుకోవాలి, ఈరోజు కృష్ణా జిల్లా నుంచి పైకి వెళ్లకుండా అడ్డుకోవాలనే ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు ఈరోజు చేపించాడు. కానీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా ఆపలేరు. నిన్న అంత దెబ్బ తగిలినా సరే బస్సు యాత్ర కొనసాగించాడు. కొనసాగించి చివరికి హాస్పిటల్కి, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి ఈరోజు ఎక్కడో ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి తాను వైద్యం చేయించుకున్న రీతి ఈరోజు ప్రజల్లో ఒక ధైర్యాన్ని నింపే కార్యక్రమం చేశాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దాడి మీద జరిగిన దాడిని ప్రజలందరూ కూడా ఈరోజు గమనించాలి. ఇది చంద్రబాబు నాయుడు కుట్ర, చంద్రబాబు నాయుడిని మనం ఓడించి తీరాలి అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా పిలుపునిస్తూ, ముఖ్యంగా నర్సరావుపేట నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా గెలిపించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.